హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో రవ్వతోటి ఇన్స్టెంట్గా గులాబ్ జాముల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. గులాబ్ జామ్ మిక్స్ ఇంట్లో అవైలబుల్గా లేనప్పుడు అప్పటికప్పుడు గులాబ్ జామ్ తినాలి అనిపించిందంటే ఇలా ఇన్స్టెంట్గా రవ్వతోటి గులాబ్ జాముల్ని ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ గులాబ్ జాముల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి కరిగాక అందులో ఒక బౌల్ వరకు ఉప్మా చేసుకునేటువంటి బొంబాయి రవ్వని వేసుకొని ఈ రవ్వని లో ఫ్లేమ్ మీద లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నటువంటి రవ్వని ఒక ప్లేట్లోనికి తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని గ్యాస్ ఆన్ చేసుకుని స్టవ్ పై పెట్టుకున్న తర్వాత ఏ కప్పుతోటైతే రవ్వని తీసుకున్నారో అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు పాలని పోసుకొని ఈ పాలు ఒకటి రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించండి. ఇలా పాలు మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఉప్మా రవ్వని, రవ్వని వేసుకొని బాగా దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్ మీద ఇలాగ సాఫ్ట్గా కలుపుతూ ఉడికించండి. ఇలాగా పాలన్నీ దగ్గరగా ఉడికి రవ్వ బాగా దగ్గరగా ఉడికిపోయినప్పుడు చూడండి, ప్యాన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో గ్యాస్ ఆపేసుకొని ఈ ప్యాన్ని పక్కకు దింపుకొని చల్లారనివ్వండి. ఈ రవ్వ మిశ్రమం చల్లారేలోగా మనము చక్కెర పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం గులాబ్ జాముల కోసము. ఇలా గ్యాస్ ఆన్ చేసి ఒక గిన్నెని పెట్టుకోండి. అందులో రవ్వని తీసుకున్నటువంటి కప్పుతోనే రెండు కప్పుల వరకు చక్కెరని తీసుకోండి. అలాగే రెండు కప్పుల వరకు వాటర్ని కూడా తీసుకొని చక్కెర కరిగి బాగా ఇలాగ పొంగొచ్చేంత వరకు ఉడికించండి. ఇలా పొంగొచ్చి ఉడుకుతున్నప్పుడు మనకి పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి. ఇలా రెండు వేల మధ్య కొంచెం జిగురుగా ఏర్పడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మూడు యాలకులను ఇలా దంచి వేసుకోండి. అలాగే ఒక పది చుక్కల వరకు లేదంటే ఒక హాఫ్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆపేసి ఈ చక్కెర పాకం అనేది చల్లారిపోకుండా ఉండడం కోసం మూతను పెట్టి పక్కన పెట్టుకోండి. ఇలాగా చూడండి, మనకి రవ్వ మిశ్రమం అనేది చల్లారిపోయింది. ఈ చల్లారినటువంటి మిశ్రమాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. చూడండి, ఇలాగ సాఫ్ట్గా వచ్చిన తర్వాత ఇప్పుడు చేతులకి నెయ్యి రాసుకొని కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రవ్వ మిశ్రమం అంతతోటి బాల్స్ లాగా ప్రిపేర్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గులాబ్ జామ్ బాల్స్ని మనము డీప్ ఫ్రై చేసుకోవడం కోసము గ్యాస్ ఆన్ చేసి ఇలాగ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకున్న తర్వాత ప్రిపేర్ చేసుకున్నటువంటి గులాబ్ జామ్ బాల్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో పట్నాన్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కదపొద్దండి. అలాగే ఫ్లేమ్ కూడా మీడియంగా ఉండాలి, ఆయిల్ కూడా మీడియం హీట్లో ఉండాలి. చూడండి, ఇప్పుడు జాగ్రత్తగా వీటిని ఇలా కాలిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా రవ్వ బాల్స్ని కూడా మనము డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి బాల్స్ని చూడండి, మనం చక్కెర పాకంలోనికి వేద్దాము. చక్కెర పాకం కూడా గోరువెచ్చగా ఉండాలండి, పూర్తిగా చల్లారిపోకూడదు. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకున్నటువంటి గులాబ్ జామ్ బాల్స్ అన్నింటినీ కూడా చక్కెర పాకంలోనికి వేసుకున్న తర్వాత ఒక గంట పాటు అన్నా సరే మనం వీటిని బాగా చక్కెర పాకంలో నాననివ్వాలి.
గంట తర్వాత చూడండి, ఇవి చక్కగా పాకాన్ని పీల్చుకున్నాయి. ఇప్పుడు వీటిని మనం సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా రవ్వతోటి గులాబ్ జాములు రెడీ. ఓకేనండి, చూసారు కదా మనం ఉప్మా చేసుకునేటువంటి రవ్వతోటి ఏ విధంగా గులాబ్ జాములు ప్రిపేర్ చేసుకున్నామో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ గులాబ్ జాములు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.